For all educational career related guidance, 10th to PG level in India and abroad, all government jobs related from Group D to IAS exams. Dial and meet your career coach, Dr. S. Satish, IRSC 888 6629883.
Doctor A Satish గారు ఏపీ తెలంగాణ విద్యార్థులకు సుపరిచితమైన పేరు. సతీష్ గారు 2001 యూపీఎస్సీ పరీక్షల్లో ఉత్తీర్ణులై ఇండియన్ రైల్వే విభాగంలో ఉద్యోగం సాధించారు. సతీష్ గారు చదివిన చదువులు engineering, MTech, MBA, executive MBA, MSc, MBA HR, MA psychology లాంటి పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీలతో పాటు డాక్టరేట్ కూడా చదవడం జరిగింది. dr satish గారు నిరంతర విద్యార్థి. అలాగే సతీష్ గారు పలు ప్రతిష్టాత్మక కాంపిటేటివ్ పరీక్షల్లో యూపీఎస్సీ నిర్వహించే సివిల్ సర్వీసెస్ పరీక్షల్లో 159వ ర్యాంక్, అలాగే ఇంజనీరింగ్ సర్వీస్లో 24వ ర్యాంక్, గేట్ ఎగ్జామ్లో 4వ ర్యాంక్, క్యాట్ ఎగ్జామ్లో 99.8%, జీమాట్ ఎగ్జామ్లో 760 స్కోర్, ఇలా పలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మొదటి ప్రయత్నంలోనే ఎన్నో ర్యాంకులు సాధించారు. ఇన్ని క్వాలిఫికేషన్స్, డిఫరెంట్ కాంపిటేటివ్ పరీక్షల్లో ర్యాంకులు సాధించిన వ్యక్తులు మన ఇండియాలో చాలా అరుదని చెప్పాలి. ఇలాంటి ఎకానమిక్ల పరంగా, కాంపిటేటివ్ల పరంగా ఇన్ని ర్యాంకులు సాధించడంతో పాటుగా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ పలు అవార్డులు తీసుకున్నారు. సతీష్ గారికి జనరల్ మేనేజర్ అవార్డు జోనల్ లెవెల్లో, ఆల్ ఇండియా లెవెల్లో నేషనల్ లైఫ్ టైమ్ అచీవ్మెంట్ గుర్తింపులు దక్కాయి. అప్రిసియేషన్ ఆఫ్ ప్రెసిడెంట్ ఇండియా నుంచి గానీ, life time Sevashri award from Andhra Pradesh మంత్రుల నుంచి అందుకున్నారు. వీటితో పాటు పలు రకాల అవార్డులు అందుకున్నారు. ఎన్నో ప్రతిష్టాత్మక ఆర్గనైజర్స్ సంస్థలో పర్మనెంట్ మెంబర్గా ఉన్నారు. కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి కావడం వల్ల గత 20 సంవత్సరాల నుంచి ఎంతో మంది చిన్నపిల్లల దగ్గర నుండి 5, 6 తరగతి విద్యార్థుల నుంచి పెద్ద పెద్ద పీజీ, పీహెచ్డీ కాలేజీలకు వెళుతూ విద్యార్థులకి అవగాహన కల్పిస్తూ ఉంటారు. ప్రతి విషయంపైన dr satish గారు స్పష్టమైన అవగాహన కలిగి ఉన్నారు. dr satish బలంగా నమ్మే సూత్రం ఏంటంటే అవేర్నెస్ is everything. మనిషికి అవేర్నెస్ ఉంటే ఏదైనా సాధించగలరు. ఒక్క మోటివేషన్తోనే కాదు, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలనే విషయాలపై, ముఖ్యమైన విషయాలపై అవగాహన కల్పిస్తూ ఉంటారు. అలాగే గవర్నమెంట్, ప్రైవేట్ జాబ్లే కాకుండా ప్రపంచ దేశాల్లోని జాబ్స్పై కూడా అవగాహన కల్పిస్తూ ఉంటారు. ఉద్యోగాలతో పాటు పెద్ద చదువులైన ఐఐటి వంటి వాటిపై సెషన్స్ నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు 3 లక్షల సెమినార్లు ఒక్క రూపాయి తీసుకోకుండా ఉచితంగా నిర్వహించారు. ఇందులో భాగంగా మన prime9 ద్వారా విద్యార్థులకి మోటివేషన్ ఇవ్వడానికి మీ ముందుకు వస్తున్నారు dr satish గారు.
అదండి ఇప్పుడు గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ ఇప్పుడు మ్యాథమెటిక్స్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉందండి, ఫిజిక్స్ కెమిస్ట్రీ ఇంట్రెస్ట్ లేదు, ఐఐటి ర్యాంక్ రాదు.
Welcome to Prime9 News Education. విద్యా ఉద్యోగ అవకాశాల్లో prime9 news ఒక అడుగు ముందుకేసి విద్యార్థులకు, యువకులకు వాళ్ళ భవితవ్యం బంగారు బాటను వేయడానికి ముందుకొచ్చి అన్ని రకాల సలహాలు ఇచ్చేటటువంటి కేంద్రంగా మారింది. ఈరోజు prime9 news విద్యా ఉద్యోగ అవకాశాల కార్యక్రమం మనతో పాటు డాక్టర్ ఏ సతీష్ గారు ఉన్నారు. డాక్టర్ ఏ సతీష్ గారు ఈరోజు మనతో చెప్పబోయేటటువంటి అంశాలు: ఒక్క ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది, ఒక్క ఆలోచన భవితవ్యానికి బంగారు బాట వేస్తుంది. ఎంతోమంది వాళ్ళ కెరియర్ను మార్చుకోవడానికి, విద్యా ఉద్యోగ అవకాశాలను ఎంచుకోవడానికి విశ్వవిద్యాలయాలు కానివ్వండి, విదేశీ విద్యా విధానం కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి అండర్ గ్రాడ్యుయేట్ విద్యా విధానంలో వారికి సరైనటువంటి అవగాహన లేక ఎన్నో తప్పిదాలు చేస్తుంటారు. ఆ తప్పిదాలు జీవితాంతం మనం మోసేటటువంటి ప్రమాదం ఉంటుంది. విద్యా అవకాశాలను ఎంచుకునేటప్పుడు, ఉన్నత విద్య గురించి మనం వెతుక్కునేటప్పుడు ప్రతి ఒక్కరూ ఆచితూచి అడుగు వేయవలసిన అవసరం ఉంది. డాక్టర్ ఏ సతీష్ గారి నిష్ణార్జునులతోనే మనం అవగాహన, సతీష్ లాంటి నిష్ణార్థులైనటువంటి వ్యక్తులతోని సలహాలు, సూచనలు అనేటటువంటివి మన కెరియర్కు ఎంతగానో ఉపయోగపడతాయి. dr satish గారు, welcome to Prime9 News.
నమస్తే అండి.
Satish గారు, దేశంలో ఎన్నో విద్యా అవకాశాలు ఉంటాయి. ప్రైవేటు విద్య అనివ్వండి, ప్రభుత్వ విద్య అనివ్వండి, ఏదైనా చాలా అవకాశాలు ఉంటాయి. కానీ మనం ఎంచుకునే విధానం కరెక్ట్గా లేకపోతే మన కెరియర్ కరెక్ట్గా మారే అవకాశాలు ఉన్నాయి. కెరియర్ కరెక్ట్గా మారాలి అంటనంటే ఎలాంటి ఆలోచనలు తీసుకోవాలి?
అంటే చాలామంది పిల్లలు ఏమంటారంటేనండి, నీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేయంటారు తల్లిదండ్రులు కానీ లేకపోతే టీచర్స్.
ఎస్
అసలు ఏ అవకాశాలు ఉన్నాయో తెలియకుండా నీకు ఇంట్రెస్ట్ ఎట్లా వస్తుంది? మ్యాక్సిమం అంటే 99 కంటే ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ the students కానీ పేరెంట్స్ కానీ ప్రపంచంలో కానీ ఇండియాలో కానీ ప్రైవేటు సంస్థలు కానీ గవర్నమెంట్ సంస్థలు కానీ ప్రైవేటు జాబులు కానీ గవర్నమెంట్ జాబుల మీద కానీ అవగాహన అనేది 99% కంటే ఎక్కువ మంది పీపుల్కి అవగాహన ఉండదంటే. అంటే ఎప్పుడునంటే మన లాంటి దేశంలో మ్యాక్సిమం మీకు 90% of the people average and below average students అండి.
ఎస్.
జనం ఒప్పుకొని ఒప్పుకోకపోయినా ఇది రియాలిటీ అంటే ఇది. అంటే క్వాలిటీ కానివ్వండి, what ever the reasons. ఒక యావరేజ్ స్టూడెంట్ ఒక నార్మల్ స్టూడెంట్ ఒక ఎక్స్ట్రాడినరీ ఆపర్చునిటీ పట్టుకుని వెళ్ళడానికి కానీ మనం పాతగాని చూపించగలిగితే అది కదండి అవేర్నెస్ అంటే మరి.
ఎస్
లేకపోతే ఒక యావరేజ్ స్టూడెంట్ని తీసుకెళ్ళి మళ్ళీ యావరేజ్ కాలేజీలో చదివితే పెద్దగా ఉపయోగం ఉండదు. అవేర్నెస్ అంటే ఎందుకు పవర్ఫుల్ వెపన్ అని చెప్తామంటే మనం, అంటే ఎవరికీ తెలియనటువంటి ఇన్ఫర్మేషన్ని, ఎవరికి అసలు కనీస అవగాహన లేనటువంటి ఇన్ఫర్మేషన్ని, అవగాహన లేనటువంటి ఆపర్చునిటీని బయటికి లాగి, మన ఎక్స్పర్టైజేషన్ బయటికి లాగి అది కానీ మనం అందిపుచ్చినట్లయితే ఆటోమేటిక్గా ఆడు సక్సెస్ అయిన తర్వాత అందరికీ తెలిసి పొజిషన్లోకి వస్తాడు. చూడండి, ఎవరికీ తెలియని కోర్సులోకి మనం పట్టుకెళ్ళి వేస్తే స్టూడెంట్ని బయటకు వచ్చిన తర్వాత ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్ కింద బయటకు వస్తాడు. ఆ ఇన్ఫర్మేషన్ చూసారా, చూడడానికి ఇన్ఫర్మేషన్ సింపుల్గానే ఉంటుందండి. డాక్టర్ దగ్గరికి మీరు వెళ్తారండి, గంట సేపు మీ బాధ చెప్తూ ఉంటారు, నువ్వు అన్నీ చెప్పరా బాబు నాకు అని చెప్పి మెడిసిన్ రాసి ఇచ్చేస్తాడు మీకు 5 నిమిషాలు. ఆ 15 సంవత్సరాల చదువు మీకు 5 సెకండ్లోనే రాస్తాడు మెడిసిన్.
ఎస్,
కానీ 5 సెకండ్లో రాయడానికి మెడిసిన్కి గల బేస్ ఎక్కడ ఉందండి? ఒక 15 సంవత్సరాలు అతని యొక్క కృషి ఉంది. అలాగే
కృషి ఉంది, పట్టుదల ఉంది, హార్డ్ వర్క్ ఉంది.
మాకు 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ప్రపంచంలో దేని గురించి అయినా ఇండియాలో దేని గురించి అయినా మాట్లాడడానికి కారణం అంటే టాపిక్ వచ్చింది కాబట్టి. అసలు అవేర్నెస్ అంటే జనరల్గా కొన్ని ఎగ్జాంపుల్స్ మనం చెప్దామండి. అంటే చాలామందికి తెలియనటువంటి విషయాలు స్కూల్ దగ్గర నుంచి మనం మొదలుపెట్టినట్లయితే చాలామంది చిన్నపిల్లల దగ్గర నుంచి నేను సిబిఎస్ఈకి వెళ్ళాలా, ఐబీకి వెళ్ళాలా, స్టేట్ బోర్డుకి వెళ్ళాలా, ఎక్స్ వెళ్ళాలా, వై వెళ్ళాలా అని అడుగుతారు.
First questions high school level అది జనరేట్ అవుతుంది.
అట్లా ఆడతారు. అంటే జనాలకు పేరెంట్స్కి తెలియంది ఏంటంటే నువ్వు ఏ సిలబస్ చదివినా కూడా పెద్దగా డిఫరెన్స్ అనేది ఉండదు. కానీ ఆ సిలబస్ నువ్వు ఎంత ఎఫెక్ట్గా చదువుతున్నావు అన్నది ఇంపార్టెంట్ తప్ప నువ్వు సిబిఎస్ఈలో చదివినంత మాత్రాన్ని గ్రేట్ అవ్వాలని లేదు, లేకపోతే స్టేట్లో చదవాల్సి అయితే తక్కువ ఎక్కువ అన్నది కాదండి. అంటే చాలా వరకు కరికులమ్స్ అన్నీ కూడా కన్వర్జ్ చేసి చాలా వరకు సిమిలారిటీ చేశారు కాబట్టి అక్కడ సరైన అవగాహన లేకుండా సిబిఎస్ఈలో మ్యాథ్స్ తక్కువ ఉంటుంది, లేకపోతే ఇందులో ఏదో ఎక్కువ ఉంటుంది, అది ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది సరైన అవగాహన లేక చాలామంది పిల్లల్ని రకరకాలుగా మార్చేస్తూ ఉంటారండి. అలా కానివ్వండి, లేకపోతే ఇప్పుడు ఒక ఐఐటి నీట్ లాంటి ఎగ్జామ్స్ చదవాలనుకున్నప్పుడు పిల్లలు నిజంగా ఐఐటి నీట్ ర్యాంకులు సాధించి స్టూడెంట్స్ ఎక్కడ ఉంటారో ఎలా ఉంటారో ఈ 99% పీపుల్ తెలియదండి. వాళ్ళు ఎక్కడో అపార్ట్మెంట్స్లోనో పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్స్లో ఉన్నటువంటి విద్యా సంస్థలు తీసుకెళ్ళి ఫ్రీగా కోచింగ్ చెప్పి ర్యాంకులేమో ఒక ప్లేస్ నుంచి తీసుకొస్తారు. ఈ 50,000 మంది దగ్గరేనేమో 5,000 కోట్ల రూపాయలు తీసుకుంటుంది కోచింగ్ ఇన్స్టిట్యూట్. ర్యాంకులు ఈ వందల వేల బ్రాంచ్ నుంచి ఒక ర్యాంకు కూడా రాదు. ర్యాంకులు వచ్చి ప్లేస్ ఒకే ఒక చోట ఉంటుంది, ఎక్కడో మాదాపూర్లోనూ ఇంకో చోట, లేకపోతే కోటాలోనూ ఇంకో చోట ఉంటాయి. అక్కడ 100 మంది పిల్లలే ఉంటారు. ఆ పిల్లలకు ఫ్రీ కోచింగ్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ర్యాంకులు తీసుకుంటారు. అంటే జాయిన్ చేసే పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఏం చేస్తారంటే, మా అబ్బాయికి ర్యాంక్ రావాలి ర్యాంక్ రావాలని జాయిన్ చేస్తారు. యాక్చువల్గా ర్యాంక్ రావాలని జాయిన్ చేస్తారు, పొద్దున్న 6 గంటలకు పంపిస్తారు, సాయంత్రం 10 దాకా తీసుకొస్తారు, 2 ఏళ్ళు చదువుతాడు, ర్యాంక్ రాదు. ఆల్మోస్ట్ మీకు 90% of the people, 95% of the people ర్యాంకులు రావు.
ఎస్
అయినా కూడా వాళ్ళు అనవసరంగా జీవితాన్ని నాశనం చేస్తారు. వేరే స్కిల్ సెట్ రాదు, ఇంగ్లీష్ రాదు, సోషల్ రాదు, ఇంటర్మీడియట్ మార్క్స్ రావు, దేనికి పనికి రాకుండా అయిపోతున్నారు. అట్లాగే చాలామంది పిల్లల్ని హాస్టల్ వేస్తూ ఉంటారు అవగాహన లేక. హాస్టల్లో వేస్తే పిల్లడు బాగుపడతాడని మీరు అనుకుంటారు తప్ప హాస్టల్లో వేస్తే చాలామంది స్కూల్ లెవెల్లో చెడిపోతున్నారు. కాలేజీ లెవెల్లో హాస్టల్ అవసరం, స్కూల్ లెవెల్లో హాస్టల్ ఉండకూడదు. హాస్టల్లో ఎందుకంటే మోర్ అట్రాక్టివ్ ఏజ్ కాబట్టి చాలా డ్రాబ్యాక్స్ జరుగుతున్నాయి. చాలామందికి అవగాహన లేక అలాంటి తప్పిదాలు తీసుకోవడం కానివ్వండి, లేకపోతే స్కూల్లో చదివేటప్పుడు జనరల్గా ఫౌండేషన్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉంటాయో సరైనటువంటి క్వాలిటీ ఉన్న ఫౌండేషన్ ప్రోగ్రామ్స్ పిల్లలు ఇవ్వలేకపోవడం వల్ల, ఏదో నార్మల్ స్కూల్లో జాయిన్ చేసి వెళ్ళటం వల్ల రేపొద్దున కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏవైతే క్లాటో, ఎన్ఐడియో, యూసీడో లేకపోతే ఏదైతే ఐఐటీఓ నీట్ ఇలాంటి ఎగ్జామ్స్ అందిపుచ్చుకోలేక సడన్గా 11th క్లాస్కి వచ్చిన తర్వాత ఇబ్బంది పడి వాళ్ళు సైకలాజికల్గా డిప్రెస్ అయిపోయి అవకాశాలు అందిపుచ్చుకోలేకుండా ఇబ్బంది పడడం కానివ్వండి, ఆ స్కూల్ ఎడ్యుకేషన్లో స్కూల్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి కస్టమైజ్డ్గా అన్న విషయం సరైన అవగాహన లేక చాలామంది పిల్లల యొక్క జీవితాన్ని నాశనం చేసుకోవడం అనేది ఏదైతే ఉందో మనం చూస్తున్నాం.
ఎస్
సరే, కాలేజెస్ దగ్గరికి వచ్చామనుకోండి, కాలేజెస్లో ఇండియాలో ఏమీ లేనట్టుగా ఒక ఐఐటి నీట్ ఎగ్జామే ఉంది, క్లాట్ ఎగ్జామే ఉందన్నట్టుగా ఒక రకమైనటువంటి ఫోబియా క్రియేట్ చేసి 10 లక్షల మంది రాసి ఎగ్జామ్లో 10,000 సీట్లు కూడా లేనటువంటి ఎగ్జామ్కి 15,000 కోట్ల రూపాయలు బిజినెస్ చేస్తుంటే పేరెంట్స్కి స్టూడెంట్స్కి అవగాహన లేకుండా లక్షల లక్షలు కడుతున్నారు తప్ప ఈయన ఇంకో చోట ఎక్కడ వేద్దాం, ఎక్కడ అవకాశం ఉందని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయకపోవడం అనేది అమాయకత్వం అనాలా లేక ఏమనాలని చూసుకోవాలండి.
సతీష్ గారు, నేను అదే అడగబోతున్నా మిమ్మల్ని. అడ్వర్టైజ్మెంట్స్ కాంపిటేటివ్ వరల్డ్ జనరల్గా కామన్ మ్యాన్ను మిస్లీడ్ చేస్తున్నాయి.
చేస్తుందండి, అంటే
అంటే అటువంటి సందర్భాలలో ఒక క్వాలిటీ ఇన్స్టిట్యూషన్, ఒక క్వాలిటీ గైడెన్స్ ఎలా ఐడెంటిఫై చేయాలి?
తెలియదు కాదండి. అదేనండి అది అవేర్నెస్. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఉదాహరణ చెప్తానండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు బయాలజీ చదువుతాను ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో అని చెప్తారండి చాలామంది, prestigious university in the country. అక్కడ బయాలజీ చదవాలంటే ఇంటర్మీడియట్లో బయాలజీ కాదు మ్యాథ్స్ కూడా చదవాలని తెలియదు ఎడికి. ఇటు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివేస్తాడు, సెకండ్ ఇయర్ చదివేస్తాడు, సీట్ వచ్చేస్తుంది, ఆడు అడ్మిషన్ ఇవ్వడు. నువ్వు అంటే ఒక బయాలజీ కోర్స్ చదవాలన్నా కూడా ఐఐఎస్సి బెంగళూరులో మ్యాథ్స్ చదవాలని అవేర్నెస్ లేకపోవడం తప్పు కదా, ఉండాలి కదా, ముందు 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 లేకపోవడం కదా.
ఎస్
ఇప్పుడు ఇండియన్ ఇప్పుడు ట్రిపుల్ IT Hyderabad ఉందండి, గచ్చిబౌలిలో ఓన్లీ ఐఐటి మెయిన్స్తోనే సీట్ ఇస్తారని అనుకుంటారు. కాదు, వాడు సపరేట్గా యూజీఈటీ అని ఎగ్జామ్ పెడతాడు, శాట్ ఎగ్జామ్తో వెళ్ళొచ్చు, ఎంటెక్ అయితే జీఆర్ఈ ఎగ్జామ్కి వెళ్ళొచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ స్మాల్ ఇన్ఫర్మేషన్తో ఈజీగా సీట్ కొట్టచ్చు కదా, అది తెలియదు. లేకపోతే ఇప్పుడు బిట్స్ పిలానీ ఉందండి, బిట్స్ పిలానీలో లా కోర్స్ అనేది తెలియదు ఎవరికి ఉందని. బిట్స్ పిలానీ కొత్తగా లా కోర్స్ పెట్టాడు, చాలామందికి తెలియదు. లేకపోతే 5 years MBA ఐఐఎమ్స్లో ఉంది, చాలామందికి తెలియదు. ఆ 5 years ఐఐఎంకి వెళ్ళాలంటే పలానా ఎగ్జామ్ రాసి వెళ్ళొచ్చు అన్న విషయం ఎవరికి తెలియదు. పోనీ తెలిసి ప్రిపేర్ అయ్యారు అనుకుందాం స్టూడెంట్స్, 10thకి 12th class మార్కులు సరిగ్గా లేకపోతే ఈ ఎగ్జామ్లో ఫుల్ స్కోర్ వచ్చినా కూడా సీట్ అక్కడ ఎవరన్న విషయం తెలియదు. ఎందుకంటే 10th మార్క్స్కి 12th మార్క్స్కి వెయిటేజ్ ఇస్తారని తెలియాలి.
yes
సరే నల్సార్ ఉన్నారండి, హైదరాబాద్ నల్సార్ ఉందనుకోండి, హైదరాబాద్ నల్సార్ లా యూనివర్సిటీ అనుకుంటారు తప్ప అక్కడ 5 years MBA ఉంటుంది 12th తర్వాత ఎవరికి తెలుసు? తెలియదు. అక్కడ 5 years MBA ఉంది అక్కడ. సరే మీకు ఐఐఎం రోహతక్ ఉంది, ఐఐఎం అంటే MBA అనుకుంటారు తప్ప అక్కడ లా ఉంటుందని ఎవడన్నా అనుకుంటాడా? అక్కడ ఒక లా కోర్సు ఉంది, దానికి ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఈజీగా కొట్టేచ్చని ఎవరికి తెలుసు? సరే ఓన్లీ రైల్వే యూనివర్సిటీ ఒకటి, అసలు రైల్వేకి ఒక యూనివర్సిటీ ఇండియాలో ఉందని ఎవరికి తెలుసు? NRTA అని ఒక యూనివర్సిటీ ఉంది, రైల్వే మినిస్ట్రీ మా డిపార్ట్మెంట్ కాబట్టి 700 రూపాయలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బరోడాలో స్థాపించింది. అక్కడికి కూడా మీకు జేఈ మెయిన్ స్కోర్ లేకపోయినా కూడా రైల్వే టెక్నాలజీ సంబంధించిన కోర్సులు చేసి పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదించవచ్చిన విషయం ఎలా తెలుస్తుంది? సరే ఐఐటీలోనూ నీట్లోనూ ర్యాంక్ రాలేదు, సరే ఏ డీమ్డ్ యూనివర్సిటీల్లోనూ వెళ్ళిపోతున్నారు చాలామంది, డ్రగ్స్ అలవాటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలా కాకుండా మంచి క్వాలిటీ ఉన్న ఇంజనీరింగ్ కాలేజెస్ ఎస్ఎస్ఎన్ కాలేజీని చెన్నైలో కానీ, లేకపోతే ఆర్వీ కాలేజీని బెంగళూరు కానీ, కోయంబత్తూరులో పిఎస్జీ కాలేజ్ అని కానీ, ఇలాంటి కాలేజెస్ హై క్వాలిటీ ఉన్న కాలేజెస్ ఉన్నాయని ఎంతమందికి తెలుసు? అందరూ డీమ్డ్ యూనివర్సిటీలోకి వెళ్ళిపోతున్నారు. అట్లాగే మీరు తీసుకున్నట్లయితే మీరు అశోక్ లిబరల్ ఆర్ట్స్ కాలేజీలు తీసుకుంటే టాప్ మోస్ట్ క్వాలిటీ ఉంది అశోక్ యూనివర్సిటీ ఆఫ్ లేమో, లేకపోతే క్రియానో, లేకపోతే అహ్మదాబాద్ యూనివర్సిటీ, యూనివర్సిటీస్ ఉన్నాయి. దానికి అప్లికేషన్ పెట్టాలి లేదా దానికి పెట్టి వెళ్ళొచ్చు అన్న విషయం ఎంతమందికి తెలుసు? తెలీదు. అట్లాగే మీరు
అంటే మీరు చాలా ఇన్స్టిట్యూట్ల పేర్లు చెప్తున్నారు. అవగాహన రాహిత్యం అంటే ఇప్పుడు అవగాహన రాహిత్యం వేరు, అవకాశాలు అందుబాటులో ఉండడం.
తెలీదండి కాదా? అదండి ఇప్పుడు గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ ఇప్పుడు మ్యాథమెటిక్స్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉందండి, ఫిజిక్స్ కెమిస్ట్రీ ఇంట్రెస్ట్ లేదు, ఐఐటి ర్యాంక్ రాదు. ఓన్లీ మ్యాథమెటిక్స్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు సిఎంఏ ఇన్స్టిట్యూట్ ఎగ్జామ్ రాసుకోవచ్చు, ఐఎస్ఐ ఎగ్జామ్ రాయొచ్చు, ఇండియన్ మ్యాథమెటికల్ సైన్స్ అని ఉంటుంది ఐఎంఎస్, దానికి ఎగ్జామ్ రాసి టాప్ మోస్ట్ ఇది బెటర్ దాన్ ఐఐటికి లాంటి కాలేజీకి కూడా మీరు వెళ్ళొచ్చు అన్న విషయాన్ని ఎవరికి తెలుసు?
అదొక యూనివర్సిటీ ఉంది, అయ్యా సిఎంఐ ఇన్స్టిట్యూట్ అని మా చెన్నైలో ఉన్నవాడికి తెలియదండి అది. లేదు, చాలామంది ఫిజిక్స్ ఒలింపియాడ్ లేకపోతే కెమిస్ట్రీ ఒలింపియాడ్, మ్యాథ్స్ ఒలింపియాడ్స్ ఉంటాయి, ఇంటర్నేషనల్ ఒలింపియాడ్స్ అంటారు, ఐఎంఓ, ఐఎంపిహెచ్ఓ, ఐసిహెచ్ఓ లేకపోతే ఐఓఏ అంటారు ఒలింపియాడ్ ఎగ్జామ్. అలాంటి ఒలింపియాడ్ ఎగ్జామ్స్లో రాసి క్యాంప్ వరకు వెళ్తే సెకండ్ లెవెల్ తర్వాత క్యాంప్ అంటారు, నేషనల్ లెవెల్ క్యాంప్ అంటారండి, ఓసీఎస్సీ క్యాంప్స్ అంటారు. క్యాంప్కి వెళ్తే ఐఐటి గాంధీనగర్, నాకు ఐఐటితో ఎగ్జామ్తో పని లేకుండా క్యాంప్కి వెళ్తే డైరెక్ట్గా IIT Mumbai, IIT Kanpur, IIT Gandhinagar, triple IT Hyderabad లాంటి institutes, prestigious institutes IIT exam లేకపోయినా కూడా ఈ ఇంటర్నేషనల్ ఒలింపియాడ్లో క్యాంప్కి వెళ్తే సీట్లు ఇస్తారన్న విషయం ఎంతమందికి తెలుస్తుందంటే తెలియదు.
సతీష్ గారు, మీకు అపారమైనటువంటి అవగాహన ఉంది కనుక మీరు చెప్పగలుగుతున్నారు. జనరల్గా కామన్ మెన్కు ఈ అవకాశాలు దొరకాలి అంటే ప్రభుత్వం నిర్వహించవలసినటువంటి అవకాశం ఉంది, దీనిపైన ప్రభుత్వం స్టెప్ చేయవలసిన అవసరం ఉంది.
గవర్నమెంట్ కాలేజెస్ ఎప్పుడు కూడా పబ్లిసిటీ చేయండి, ఎవరికి తెలియదు. ఎవ్రీ ఇయర్ మారుతుంది కొత్తగా తెలియదండి.
not government college career గురించి వాళ్ళ బాధ్యత.
కెరియర్ అన్న పాయింట్ మీద ఎవరికి అవగాహన, కోచింగ్ సెంటర్స్ ఎంత దోచుకుంటే అంత దోచుకోవడం, ఎంత నాశనం చేయాలంటే అంత నాశనం చేయడానికే మన కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి. ఇంకా అది వేరే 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 దీనికి ఇంకో వేరే మాట మాట్లాడడానికి లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎటువంటి దానికి వెళ్ళాలన్నా కూడా మ్యాథమెటిక్స్ అవసరం అన్న విషయం చెప్పకుండా హెచ్ఈసీలు సిఈసీలు కావాలని చెప్పి లారీల మీద పశువులను తీసుకొచ్చినట్టుగా పిల్లల్ని తీసుకొచ్చి ఐఏఎస్ కోచింగ్ ఇస్తాను లేదా ఇంకో కోచింగ్ ఇస్తానని చెప్పి నాశనం చేసేస్తున్నారు కెరియర్ని కదా. ఆడు రేపొద్దున సిఈసీలు హెచ్ఈసీలు అయిన తర్వాత ఏ గవర్నమెంట్ జాబ్కి వెళ్ళాలన్నా కూడా మ్యాథమెటిక్స్ అనేది మ్యాండేటరీరా. ఒక గ్రూప్ 1 గ్రూప్ 2 సివిల్ సర్వీస్ తప్ప మిగతా అన్ని ఎగ్జామ్స్లోనే మ్యాథమెటిక్స్ ఉంటుంది అన్న అవేర్నెస్ ఎవరికి ఉంది అసలు? ఎవరికి లేదు. లేదు కాబట్టి వాళ్ళు జాయిన్ అవుతారు, వీళ్ళు జాయిన్ చేస్తున్నారు. సరే, యూపీఎస్సీ లాంటి ఎగ్జామ్లో 800 వేకెన్సీలు ఉంటే టాప్ 25 ర్యాంకుల్లో 21 మంది ఇంజనీర్స్ ఉంటారు, ఇద్దరు లా ఉంటారు, ఇద్దరు మెడికల్ ఉంటారు, ఒక్క బీఏ బీకామ్ బీఎస్సీ వాడు కూడా లేడు. ఈ 800 మందిలో బీఏ బీకామ్ డిగ్రీ నుంచి వచ్చిన వాళ్ళలో 800 మందిలో కనీసం 25 మందే ఉంటారు. ఈ 25 మంది కూడా ఢిల్లీ యూనివర్సిటీ, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీలోనే వస్తారు. మిగిలినటువంటి 8,000 మంది కోచింగ్ సెంటర్స్లో శవాల మీద డబ్బులు ఏరుకున్నట్టుగా డబ్బు వీళ్ళని తీసుకొచ్చి కోచింగ్ ఇస్తుంటే ఒక్కొక్క కోచింగ్ సెంటర్ కదా 10 కోచింగ్ సెంటర్లు కూడా ఒక్క స్టూడెంట్ కూడా సెలెక్ట్ అవ్వడు అన్న విషయం ఎవరికి తెలుసు?
ఎస్,
అంటే పేరెంట్స్కి తెలియదు, స్టూడెంట్స్కి తెలియదు. వీళ్ళు మోసం చేస్తున్నారు, వీళ్ళు మోసపోతున్నారు. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటేనంటే పూర్తి అవగాహన లేకుండా మీరు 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 గేమ్ ఆడకూడదు. ఆ గేమ్ ఆడకపోవడం వల్ల ఇది జరుగుతున్నటువంటి మిస్టేక్ పెద్ద తప్పిదంగా. ఇప్పుడు డిగ్రీకి సంబంధించి నన్ను కూర్చోబెడితే సాయంత్రం దాకా మీకు ఎలాంటి ఆపర్చునిటీస్ మీకు తెలియని వందల వేలు చెప్పగలను నేను. ఇప్పుడు
కోచింగ్ సెంటర్ల మాఫియాను కంట్రోల్ చేయాలంటనంటే
చేయటం కుదరదండి, కుదరదు. ఎందుకంటే వాళ్ళ మాఫియాని మీరే అన్నారు కదా, మీరే వాడుతున్నారు కదా మాఫియాలు, డ్రగ్స్ మాఫియానో లేకపోతే కోచింగ్ సెంటర్స్. మీకు జనాలను మోసం చేయడంలో ఇండియాలో మీరు ఎంత దోచుకుంటే అంత దోచుకోవడమే. మీ ఓపిక 140 కోట్ల జనాభా ఉన్న భారతదేశం ప్రపంచంలో నెంబర్ 1 స్థానంలో ఉంది. మీ ఓపిక దోచుకుని మీరు బిజినెస్ చేసి నేను యూనికార్న్ బిజినెస్లో టాప్ అయ్యని చెప్తుంది అన్అకాడమీ. బైజూస్ వచ్చి నేను టాప్ ఎంటర్ప్రైన్యూర్. ఎంతమందిని నువ్వు తయారు చేయగలిగావు? 10,000 మందిని నువ్వు అడ్మిషన్ తీసుకుని డబ్బులు తీసేసుకుని 100 మందికి కూడా 50 మందికి కూడా నువ్వు సీట్లు ఇవ్వలేకుండా పబ్లిసిటీ చేస్తే ఈ 10,000 మంది జీవితం ఏమైందంటే అది పేరెంట్స్కి తెలియట్లేదు, అమాయకత్వం, పేరెంట్స్ యొక్క అమాయకత్వం. ఎవడు దేనికి సూట్ అవుతాడో దాంట్లో మీరు ఫిట్ చేస్తారా, రాంగ్ ప్లేస్లో మీరు ఫిట్ చేస్తారా? నాకు చొక్కా కుట్టించి మీరు వేసుకుంటే ఎలా అండి? వేయడానికి కుదరదు కదా, అలా కుదరదు కదా.
ఎస్,
ఇప్పుడు అదే ఫారెన్ యూనివర్సిటీ అవేర్నెస్ చూసినట్లయితే చాలామందికి ఫారెన్ యూనివర్సిటీ మీద అవగాహన లేకపోవడం వల్ల, కన్సల్టెన్సీస్ వందల్లో ఉండటం వల్ల ఎంత మోసాలు జరుగుతున్నాయంటే, నేను ఎంఐటీలో సీట్ ఇప్పిస్తానంటాడు. అలా ఎంఐటీ ఇండియా నుంచి ఎంతమంది వెళ్తారు తెలుసా? ముగ్గురు నలుగురు కూడా వెళ్ళరు. ఆ ముగ్గురు నలుగురు హోమ్ స్కూల్లో ఉండి చాలా డెడికేటెడ్గా ఉన్నవాళ్ళు, ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్స్ ఉన్నవాళ్ళు వెళ్తారు అన్న జ్ఞానం స్టూడెంట్కి కానీ పేరెంట్కి కానీ లేదు కదా. మీరు వెళ్ళి 4 లక్షలు అడిగితే ఇస్తారు.
ఎంఐటిలో అడ్మిషన్ తీసుకునేటప్పుడు స్థానిక యూనివర్సిటీలతో టైఅప్ ఉండి ఎక్స్చేంజ్
అలా ఉండదండి. అలాగే ఇండియాలో ఏ యూనివర్సిటీకి లేదు. అది సర్టిఫికేట్ ప్రోగ్రామ్స్ లేకపోతే ఇంకొకటి ఎవడో ఆ ప్రోగ్రామ్ ఉందని చెప్పి యూడిమీలోనో లేకపోతే కోర్సెరాలోనో చూపిస్తున్నారు తప్ప అవన్నీ అవి వేరండి. It's online programme. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఇప్పుడు for example Ivy League colleges ఉన్నాయనుకోండి, ప్రపంచంలో ఉన్నటువంటి ఐవీ లీగ్ కాలేజెస్ యూఎస్లో ఎవరైతే ఉన్నారో plus Stanford and MIT and Caltech and Chicago, ఈ 12 premier institutes in the US. ఈ 12 యూనివర్సిటీల్లో గత 200 సంవత్సరాల నుంచి ఒక స్టూడెంట్కి 12 యూనివర్సిటీలో సీట్ రాలేదు. అంటే దాని అర్థం ఏంటి? రావాలి కదా. గత 200-250 సంవత్సరాల నుంచి కూడా ఒక స్టూడెంట్కి 12 యూనివర్సిటీలో సీట్ రాలేదంటే ఒక్కొక్క యూనివర్సిటీ క్రైటీరియా ఒక్కొక్క రకంగా ఉంటుంది అని ఎంతమంది తెలుస్తుందంటే, ఓహో నాకు మార్కులు వస్తున్నాయి కాబట్టి నాకు వస్తాను కాదు.
కావాలి.
ఒక్కొక్క యూనివర్సిటీ రిక్వైర్మెంట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది, వాడు చూసే విధానం వేరే ఉంటుంది, వాడు చూడడానికి అప్లికేషన్ ఉంటుంది, కాపీ చేసి పేస్ట్ చేస్తే రాదు అన్న విషయం ఎంతమందికి తెలుస్తుంది? సరే, ఇప్పుడు ఐవీ లీగ్లో ఉన్న కొలంబియా యూనివర్సిటీ ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే, గ్యాప్ ఇయర్ ఎవరైతే 12th అయిన తర్వాత 1 year pass 1 year gap ఉంటుందో వాళ్ళకి ఎక్స్క్లూసివ్గా కొలంబియా వాడు ఒక ఎంట్రీ పెట్టాడు. ఇండియన్స్ చాలా ఈజీగా సీట్లు వస్తాయి. అది అంటే దాన్ని జనరల్ స్టడీస్ అంటారండి కొలంబియా, అది తెలియదు లేదు.
Yes
ఫర్ ఎగ్జాంపుల్ మలేషియా వెళ్ళారండి. సో మొనాష్ యూనివర్సిటీ అని మంచి యూనివర్సిటీ ఉంది. మలేషియా లాంటి దాంట్లో 20 సంవత్సరాల క్రితం పెట్టడం జరిగింది. ఒక 10 లక్షల ఫీజుతోనే మోనాష్ డిగ్రీ సంపాదించవచ్చు. మోనాష్ మలేషియాలో మీరు జాయిన్ అయితే ఆస్ట్రేలియాలో చదవచ్చు వెళ్ళి, ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుని కూడా. Carnegie Mellon it's best university in the world computer science. ఆ కార్నెగీ మిలాన్ ఆస్ట్రేలియాలో క్యాంపస్ ఉంది, ఖతర్లో క్యాంపస్ ఉంది, సౌత్ ఆఫ్రికాలో క్యాంపస్ ఉంది. ఇక్కడ టాప్ యూనివర్సిటీ అక్కడ రాకపోయినా ఇక్కడ జాయిన్ అయితే సెకండ్ ఇయర్లో ట్రాన్స్ఫర్ వెళ్ళిపోవచ్చు. లేకపోతే మీకు చైనా అంటాం మనం, యూఎస్లో ఉన్న top universities New York university చైనాలో క్యాంపస్ ఉంది, డ్యూక్ యూనివర్సిటీ క్యాంపస్ ఉంది, యూనివర్సిటీ ఆఫ్ మిచిగాన్ అన్నార్బర్ అనేది ఒక క్యాంపస్ ఉంది. అక్కడ అడ్మిషన్ తీసుకోవడం ఈజీ, ఫీజు 7 లక్షలు 8 లక్షలే ఉంటుంది. అక్కడ తీసుకుని స్కాలర్షిప్ తీసుకుని 2 ఏళ్ళు చదివిన తర్వాత ఎంఎస్కి ఆటోమేటిక్గా ఎగ్జామ్ రాయక్కర్లేదండి. బై డిఫాల్ట్ ఎన్వైయూకి వెళ్ళిపోవచ్చు, బై డిఫాల్ట్ యూనివర్సిటీ ఆఫ్ Michigan అన్నార్బర్కి వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్ ఎంఎస్కి వెళ్ళిపోవచ్చు అక్కడికి.
yes
లేదు అనుకుంటే ఇప్పుడు అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇది తీసుకోండి, ఇప్పుడు ఈ పక్కకి రండి, సింగపూర్ రండి. సింగపూర్ చాలామంది ఎన్యూఎస్కి వెళ్తాను, ఎన్యూఎస్కి వెళ్తారంటే ఎన్యూఎస్ అనే వాళ్ళు స్టేట్ బోర్డే తీసుకోవట్లేదు, మానేసాడు తీసుకోవడం. చాలామంది తెలియక స్టేట్ బోర్డు వచ్చినప్పుడు కూడా ఎన్యూఎస్ అప్లై చేస్తారు, కన్సల్టెంట్ అప్లై చేస్తాడు. ఆ స్టేట్ బోర్డు మాకు వద్దు, ఓన్లీ సిబిఎస్ఈ కావాలి, స్టేట్ బోర్డు తీసుకోవాలనుకుంటే శాట్ కావాలి, ఏపీఎస్ కావాలని క్రైటీరియా మార్చాడు. అది క్రైటీరియా మార్చాడు అన్న విషయం ఎంతమందికి తెలుస్తుంది? అప్లై చేసినోడు కూడా తెలియదు అది.
yes. Doctor Satish గారు, prime9 news ఆధ్వర్యంలో డైల్ అండ్ మీట్ అంటే మీ ఆధ్వర్యంలో కెరియర్ గైడెన్స్ అనేటటువంటిది ఒకటి ప్లాన్ చేస్తున్నాం. ఎవరెవరు ఆ అవకాశాన్ని సద్వినియోగం?
ఎప్పుడు ఒకటేనండి, ఒక average student, below average student కూడా ఎక్స్ట్రాడినరీ జాబు, ఎక్స్ట్రాడినరీ ప్లేసు కొట్టాలంటే నన్ను కలవాలండి. నాకు మెరిట్ స్టూడెంట్స్ వద్దండి, ఆడు ఎక్కడున్నా మెరిటే, వాడితో నాకు పని లేదు. యావరేజ్ సరిగ్గా చదవడం, సరిగ్గా పెర్ఫార్మెన్స్ లేదు, వాడిని తీసుకెళ్ళి the best ప్లేస్లో కూర్చోబెట్టగలం. ఇప్పుడు బొకోని యూనివర్సిటీ ఇటలీ ఉందండి, the world 6th rank university.
బిలో యావరేజ్ స్టూడెంట్ తీసుకెళ్ళి అందులో సీట్ ఇప్పించాను నేను. అక్కడ ఒక యూనివర్సిటీ ఉంటుంది, దాని అప్లికేషన్ పెట్టడం ఎలా అనేది ఎవరికి తెలియదు.
Yes
అంటే మీకు ఇక్కడ అది నా స్కిల్ అంటే అది మీ స్కిల్ కాదు. మీరు మీ పిల్లల్ని తీసుకొస్తే ఇప్పుడు సార్ నీ స్కిల్తో సీట్ రావాలంటే ఐఐటి కొట్టు, నా స్కిల్తో సీట్ సంపాదించడం నన్ను నమ్ముకో.
yes, no, live examples ఎన్నో చెప్పారు, చూసాం కూడా.
Simple simple logic అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది ఇప్పుడు Oxford, Cambridge, London School of Economics కానివ్వండి, లేకపోతే ఇంపీరియల్ కాలేజ్ లండన్ కానీ, UCL కానీ, టాప్ 5 ఏదైతే ఉన్నాయో వాళ్ళు ఎవరో కూడా స్టేట్ బోర్డు తీసుకోరు తెలంగాణ.
Yes
కానీ అయినా కూడా అడ్మిషన్ రప్పించాం. ఎలా రప్పించాం? దానికి ఒక కాలేజీ బోర్డ్స్ ఏపీ అని, లేకపోతే క్యాంబ్రిడ్జ్ ఏ లెవెల్స్ అని డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎగ్జామ్ రాసి ఎలిజిబిలిటీని యూఎస్ ఎంట్రీ ఇస్తాం. అంటే ఏంటి, ఆ స్టేట్ బోర్డు ఎలిజిబిలిటీ కాకపోయినా కూడా మీ అప్లికేషన్ ఎంట్రీయే యూఎస్ ఎంట్రీ ఇస్తాం మేము.
yes
యూఎస్ స్టూడెంట్ అప్లై చేసినట్టు ఎంట్రీ ఇప్పించి ఆక్స్ఫర్డ్లో సీట్ కొడతాం. అలాగే ఎడిన్బ్రా ఉందనుకోండి, స్కాట్లాండ్ను, అక్కడ అంటే ఒక్కొక్క యూనివర్సిటీకి ఒక్కొక్క స్ట్రాటజీ ఉంటుంది, ఒక్కొక్క రిక్వైర్మెంట్ ఉంటుంది. అలా వెళ్ళి విధానం ఏదైతే ఉంటుందో ఇప్పుడు అలా ఉంటుంది. ఇప్పుడు యూఎస్ ఉందనుకోండి, యూఎస్లో లిబరల్ ఆర్ట్స్ కాలేజెస్ అంటాం, మామూలు కాలేజెస్ కంటే చాలా బెస్ట్ కాలేజెస్ అండి. విలియమ్స్ కానీ, స్వాత్మోర్త్ కానీ, లేకపోతే ఆమ్రెస్ట్ కాలేజ్ కానీ, బౌడిన్ కానీ, క్లేర్మౌంట్ కానీ, క్లేర్మౌంట్ మొక్కానా, హార్వీ మౌంట్ కాలేజ్, మీకు బౌడిన్ కానీ, లేకపోతే హ్యామిల్టన్ లేకపోతే ఇవన్నీ ఇలాంటి కాలేజెస్ ఆల్మోస్ట్ 20-30 కాలేజెస్ ఉన్నాయి. 20-30 కాలేజీల్లో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఐవీ లీగ్తో సమానంగా ఉంటాయన్న విషయం ఎంతమందికి తెలుసు? చాలా అంటే హార్వీ మట్లో ఎవరికైనా సీట్ వస్తే, ఎంఐటీలో సీట్ వస్తే ఎంఐటీలో వదిలేసి హార్వీ మట్టకు కూడా వెళ్తారు అని అంటే ఆశ్చర్యంగా లేదా మీకు?
yes
ఆశ్చర్యంగా లేదు. ఇప్పుడు రీడ్ కాలేజ్ ఉంది, లేకపోతేనేమో కోల్బీ కాలేజ్ ఉంది, కాలేజీ పేర్లు ఎవరికి తెలియదు, కానీ అందులో సీట్ రావడం ఈజీ విత్ 100% స్కాలర్షిప్. ఇప్పుడు ఆస్ట్రేలియా మెల్బోర్న్లో మీకు ఇంటర్మీడియట్ వెయిటేజ్ బట్టి కరెక్ట్గా అప్లికేషన్ పెడితే 100% విత్ ఫ్లైట్ టికెట్స్ కూడా ఫ్రీగా ఇస్తారని ఎంతమంది తెలుసు? ఇదే అబుదాబిలో న్యూయార్క్ యూనివర్సిటీ ఉంది. న్యూయార్క్ యూనివర్సిటీలో మీ భోజనం ఫ్లైట్ టికెట్తో సహా సీట్ వస్తే ఫ్రీగా ఇస్తాడు, సీట్ సంపాదించడం ఈజీ అన్న విషయం ఎంతమంది తెలుస్తుంది? ఇదే న్యూజిలాండ్లో ఉన్నటువంటి యూనివర్సిటీ 100% స్కాలర్షిప్తో వెళ్ళొచ్చని ఎలా తెలుస్తుంది? అదే ఇది అమెరికాలో మీకు మెడికల్ చదవాలి అంటే అండర్ గ్రాడ్యుయేషన్ చదివిన తర్వాత చదవాలి. చాలామంది ఏజెన్సీలు మోసం చేసి మెడికల్ అని చెప్పి తీసుకెళ్ళి అండర్ గ్రాడ్యుయేషన్ 4 years అయిన తర్వాత అండ్ ఆపేస్తున్నారు, అక్కడి నుంచి రాదు, అక్కడ రాదు.
yes.
ఓన్లీ యూఎస్ పాస్పోర్ట్ హోల్డర్స్కి ఇస్తారు, ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్కి ఎండీ సీట్లు ఇవ్వరు. 15,000 సీట్లలో 200 సీట్లే ఉంటాయి, ఇంపాసిబుల్, వీళ్ళందరూ నాశనం అయిపోతారన్న విషయం ఎంతమంది పేరెంట్స్ తెలియదు కాబట్టి వెళ్తున్నారు.
Doctor Satish గారు, అంటే మా prime9 viewers మిమ్మల్ని అప్రోచ్ కావాలంటే ఏంటి బెటర్ మోడ్?
డెఫినెట్గా అంటే చాలామంది విద్యార్థులు అడగడం వల్ల మనం డైల్ అండ్ మీట్ కార్యక్రమం పెట్టామంటే డెఫినెట్గా అందులో మన ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. డెఫినెట్గా ఎవరైతే సీరియస్ స్టూడెంట్స్ ఉంటారో చాలా చాలామందికి అండి. ఇప్పుడు రీసెంట్గా లాస్ట్ ఇయర్ అండి సియుహెచ్కే అని ఒక యూనివర్సిటీ
అంటే మీరు అవైలబుల్ ఉండేది ఎక్కడ, ఎట్లా, అది కూడా చెప్పండి. మీరే చెప్పండి.
కాదండి, మన prime9 ఎవరైతే సంస్థ ఉన్నారో వాళ్ళు ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగిందండి. వాళ్ళు అపాయింట్మెంట్స్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత డెఫినెట్గా నాకు అడుగుతున్నారు. అడుగుతున్నప్పుడు ఒకేసారి 5-6 పేరెంట్స్ వచ్చిన తర్వాత ఒకేసారి వచ్చి నేను మాట్లాడడం జరుగుతుందండి. ఎందుకంటే రీసెంట్గా కూడా మొన్న ఒక నార్మల్ స్టూడెంట్, సార్ నా పరిస్థితి ఏం బాగోలేదు, ఒక రూపాయి కూడా పెట్టుకోనంటే చైనీస్ యూనివర్సిటీ ఆఫ్ హాంకాంగ్ వరల్డ్లోనే 10th university computer science అయితే అక్కడ నేను పంపించానండి, ఒక నార్మల్ యూనివర్సిటీ. అదే మీకు కొన్ని జాయింట్ డిగ్రీ ప్రోగ్రామ్స్ ఉంటాయి, సర్ప్రైజింగ్గా చాలామంది తెలియదు. ఎలాగంటే తెలుసా మీకు, Bocconi university, university of Southern California, హాంకాంగ్లో HKST, ఈ 3 యూనివర్సిటీల్లోనే చదవచ్చండి. లేకపోతే EDHEC, university of Los Angeles, ఈడిహెచ్ఎస్ అనేది ప్యారిస్లో ఉంటుందండి. యూసీఎల్ఏ అనేది మీకు తెలుసు కదా, లాస్ ఏంజల్స్లో ఉంటుంది.
Yes yes
ఇక్కడికి వచ్చేటప్పటికి మీకు ఎన్టీయు నేషనల్ సింగపూర్, ఈ మూడింటిలోనే చదవచ్చు. ఇలా జాయింట్ డిగ్రీ ప్రోగ్రామ్స్ అయితే యూనివర్సిటీ ఆఫ్ మిచిగాన్ అన్నా హార్బర్ ఉందంటే, ఇక్కడ ఎస్జిటిఏ అని చైనాలో ఒకటి ఉంది. ఆ రెండింటిలో 2+2 చదవచ్చు. అంటే మీరు అప్లై చేసేటప్పుడు మీకు సరిగ్గా ఉంటే joint degree programs is a more better and world bachelors degree programs అని, జాయింట్ డిగ్రీ ప్రోగ్రామ్స్ అని, డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్స్ అని, ఒక కంట్రీ ఒక చోట చదివితే ఇంకో కంట్రీ ఇంకో చోట చదవడం కానీ ఇలాంటి అవేర్నెస్ లేదు. యూఎస్లో కూడా 2+2 ఆఫర్స్ వచ్చినాయి. కమ్యూనిటీ కాలేజీలో మీరు జాయిన్ అయితే విత్ 100% స్కాలర్షిప్ 2 years ఎక్కడ చదివితే కొలంబియా వాడు సీట్ ఇస్తాడు.
yes
ఇప్పుడు మీకు ఎక్కడో మీరు సిటీ యూనివర్సిటీ ఉంటుంది హాంకాంగ్, ఎవరికీ తెలియదు. సిటీ యూలోకి వెళ్ళి కానీ మీరు కంప్యూటర్ సైన్స్ కానీ ఏదైనా బీబీఏ కానీ చదివితే 2 ఏళ్ల తర్వాత బై డిఫాల్ట్ మీరు ఇక్కడికి వస్తారు. క్యాంబ్రిడ్జ్లో మీకు సీట్ రాలా. హెచ్కేయూలోకి వెళ్ళి మీరు ఇంజనీరింగ్ జాయిన్ అయితే 2 years HKU అయిపోయిన తర్వాత ఆడ క్యాంబ్రిడ్జ్కి పంపిస్తారు, టైఅప్ ఉందండి. ఎంఐటీలో మీరు వెళ్ళలేకపోతున్నారు. బొకెనూలోకి వెళ్ళిన తర్వాత 1 year MBA అక్కడ చదివిన తర్వాత ఇంకొక 1 year ఎంఐటీలో చదవచ్చు.
yes
అంటే ఇలాంటివి వందల వేలల్లో ఉన్నాయండి ఆపర్చునిటీస్.
yes.
అంటే మీరు అంటే వదిలితే నేను అంతసేపైనా మాట్లాడగలను.
అంటే దీన్ని కరెక్ట్గా ఉపయోగించకండి. మీకున్నటువంటి టాలెంట్ను, మీకున్నటువంటి అనుభవాన్ని మా ప్రేక్షకులు మా ద్వారా రిఫరెన్స్ అయ్యేటటువంటి వాళ్ళు 100% సద్వినియోగం చేసుకోవాలి.
డెఫినెట్గానండి. ఎందుకంటే రీసెంట్గా ఈ సంవత్సరమేనండి, రీసెంట్గా సార్ నేను మెడికల్ చదవాలనుకుంటున్నాను అమెరికాలో అంటే, కాదమ్మా గ్రాడ్యుయేషన్ చదివి వెళ్ళాలి కదా, లేదు సార్ డైరెక్ట్గా వెళ్తానంటే ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి యూఎస్లో. 11 యూనివర్సిటీస్ ఆఫర్ చేస్తున్నాయి. ఆ 11 యూనివర్సిటీస్ సీట్ రావడం కష్టమైనప్పటికీ కూడా ఆ 11 యూనివర్సిటీస్కి మనం అప్లై చేసి ఇంటిగ్రేటెడ్ అంటే డైరెక్ట్గా 4 + 4 8 ఉంటుందండి. 7 years కానీ 6 years కానీ 8 years కానీ ఉంటుందండి. అలాంటి కోర్సెస్ కూడా మనం అప్లై చేసి స్కాలర్షిప్స్తో పిల్లల్ని మనం పంపించడం జరిగిందండి. ఇంటిగ్రేటెడ్ ఏదైతే మెడికల్ ప్రోగ్రామ్ ఉందో ఆ మెడికల్ ప్రోగ్రామ్ కొంతమంది యూఎస్ రెసిడెన్సీ పీజీ ఉంటుంది కదా, ఇక్కడ ఎంబీబీఎస్ చదివేస్తారండి. ఎంబీబీఎస్ చదివిన తర్వాత పీజీకి యూఎస్ వెళ్ళటానికి చాలా మంది మోసం చేస్తారు. యూఎస్ఎంఎల్జీ స్టెప్ ఎగ్జామ్ రాస్తే నీకు వస్తుంటారు. కాదండి, యూఎస్ఎంఎల్జీ కాదురా బాబు, దానికి రొటేషన్స్ సబ్ ఇంటర్న్షిప్స్ అంటే ఎవరికి తెలియదు ఇండియాలో. సబ్ ఇంటర్న్షిప్ చేస్తే తప్ప యూఎస్ రెసిడెన్సీకి వెళ్ళలేరు. వీళ్ళు ఏమనుకుంటారు, టెలి రొటేషన్స్ వేరు, అబ్జర్వర్షిప్ వేరు, సబ్ ఇంటర్న్షిప్ వేరు. సబ్ ఇంటర్న్షిప్ ఎక్కడ చేయాలి, ప్రైవేట్ హాస్పిటల్లో చేయాలా, గవర్నమెంట్ హాస్పిటల్లో చేయాలా? ఇలాంటి క్లారిటీ ఇన్డెప్త్ అవగాహన సరిగ్గా లేకపోవడం వల్ల ఎంబీబీఎస్ స్టూడెంట్స్ కూడా మెడికల్ పీజీకి వెళ్ళలేకపోతున్నారు, కెనడా వెళ్ళలేకపోతున్నారు, యూకే వెళ్ళలేకపోతున్నారు. ప్రాబ్ ఎగ్జామ్ రాసేస్తాను, యూఎస్ఎంఎల్జీ ఎగ్జామ్ రాసేస్తాను, వెళ్ళలేరు. వాళ్ళకి సరైనటువంటి అవగాహన ఇచ్చి సరిగ్గా గైడెన్స్ ఇచ్చి సరిగ్గా మనం పెట్టలేకపోతే ఉపయోగం లేదు.
సతీష్ గారు, పిహెచ్డి ప్రోగ్రామ్స్ ఎవరెవరు చేయొచ్చు?
పిహెచ్డి ప్రోగ్రామ్ అసలు బీటెక్ అయిన తర్వాత డైరెక్ట్గా పిహెచ్డి చేయొచ్చు, ఎంఎస్తో పని లేదు, ఎంటెక్తో పని లేదు. First point. ఆ పిహెచ్డి ప్రోగ్రామ్ మీరు ఇండియాలో చేయాలన్నా జీఆర్ఈతో కూడా చేయొచ్చు, గేటే అక్కర్లేదు. గేట్ ఎగ్జామ్ రాస్తే ఫారెన్లో కూడా మీరు పిహెచ్డి చేయొచ్చు. గేట్ స్కోర్తో ఫారెన్లో పిహెచ్డి ఇస్తారు ఇండియా స్కోర్తో.
Any subjects or only specific subject?
Specific subjects అండి. గేట్ పేపర్ ఇందులో రాస్తాడు. ఇక్కడ ఐఐటి అడ్వాన్స్డ్ స్కోర్ ఐఐటిలో మాత్రం ఉపయోగపడుతుంది అనుకుంటారు. ఇదే ఐఐటితో ప్రపంచంలో చాలా యూనివర్సిటీ సీట్లు ఇస్తున్నాయి. ఇదే గేట్తో ప్రపంచంలో చాలా చోట్ల ఇస్తాయి. జిఆర్ఈ ఎగ్జామ్ బయట అనుకుంటారు, ఇండియాలో కూడా చాలా చోట్ల పిహెచ్డీ సీట్లు వస్తాయి. పిహెచ్డీకి వెళ్ళాలంటే గ్రాడ్యుయేషన్ సరిపోద్ది, పీజీ అక్కర్లేదు. అదే పిహెచ్డీకి వెళ్ళాలంటే రీసెర్చ్ పేపర్స్ ఎలాంటి పబ్లికేషన్ చేయాలి, ఎలాంటి ఇంపాక్ట్ ఫ్యాక్టర్ ఉండాలి, ఎక్కడ ఏ జర్నల్లో పబ్లిష్ చేయాలి, అప్లికేషన్ ఏ విధంగా పెట్టాలి, ప్రొఫైల్ ఏ విధంగా బిల్డప్ చేసుకోవాలి తెలియదు ఎవరికైనా.
ఈ అమెరికాలో చదివి కూడా తెలియదండి. ఇక్కడ పక్కన పెట్టండి, నాకు వచ్చి ఫోన్స్ కాల్స్లో maximum 70% of the phone calls US నుంచి వస్తాయండి నాకు. సార్ నేను యూఎస్లో చదువుతున్నాను పీజీ, యూఎస్లో నేను బీటెక్ చదువుతున్నాను, నాకు తెలియట్లేదు. యూఎస్లో ఇప్పుడు హైదరాబాద్లో మీరు ఉన్నంత మాత్రం హైదరాబాద్లో అన్ని విషయాలు మీకు తెలియాలి ఏంటి?
అదే రూల్.
తెలియాలని రూల్ లేదు కదా. యూఎస్లో ఉన్నవాళ్ళు చాలామంది యూఎస్ వాళ్ళు మాట్లాడతారండి నాతోను. అంటే నా లెవెల్ ఆఫ్ ఆ ఇంటెలిజెన్స్ని మ్యాక్సిమం యూఎస్ వాళ్ళు వాడుకుంటున్నారండి, టు బి హానెస్ట్ చెప్పాలంటే. ఎందుకంటే వాళ్ళకే తెలుస్తుంది ఆ వాల్యూ. సో అట్లాగే మనం చూసుకున్నట్లయితే యూఎస్లో చాలామంది ఓన్లీ ఎక్స్క్లూసివ్గా యూజీ ఆఫర్ చేసే కోర్సు రోజ్ అల్మెంట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అని కానివ్వండి, లేకపోతేనేమో డబ్ల్యూపీఐ వర్కస్టర్ పాలిటెక్నిక్ ఇన్స్టిట్యూట్ కానీ, లేకపోతే ఆర్పీఐ ఇన్స్టిట్యూట్ అని కానీ, ఎక్స్క్లూసివ్గా ఎలోన్ యూనివర్సిటీ అని కానీ, ఎక్స్క్లూసివ్గా యూజీ క్వాలిటీ that peak లెవెల్లో ఉంటుంది, ర్యాంకింగ్లో కనపడదు, అలాంటివి ఉంటాయి. లేకపోతే కెనడాలో Waterloo is the top most university, చాలామందికి రావడం కష్టం. అలాంటి యూనివర్సిటీస్లోకి సీట్ రావాలంటే డైరెక్ట్గా వాటర్లోకి అప్లై చేయడం, దాని పక్కనే WLU అని ఒక యూనివర్సిటీ ఉంటుంది, లారియల్ యూనివర్సిటీ అంటారండి. అక్కడ వాడికి వీటికి జాయింట్ డిగ్రీ ప్రోగ్రామ్ ఉందండి. ఇక్కడ BBA plus ఇక్కడ కంప్యూటర్ సైన్స్, ఇందులో దూరేసి ఇక్కడ వాటర్లూలోకి వెళ్ళిపోయి కంప్యూటర్ సైన్స్ చేసేయచ్చు విత్ 85% ఇంటర్మీడియట్ మార్క్ ఉంటే సరిపోతుంది. అంటే మామూలు వాటర్లూకి వెళ్ళాలంటే మీకు 98, 90, 95% ఉండాలి. ఇదే వాటర్లూ యూనివర్సిటీకి 85% వచ్చినా కూడా నేను అడ్మిషన్ ఇప్పించాను, 99 వచ్చినా కొంతమందికి రాకపోవచ్చు. సో ఎందుకంటే అప్లికేషన్ పెట్టి విధానం కానివ్వండి, ఆ యూనివర్సిటీ రిక్వైర్మెంట్స్ని కానీ ఇలాంటి వాటిని సరిగ్గా మనం అర్థం చేసుకుని కరెక్ట్గా షూర్ షాట్ కొట్టినట్లయితే జనరల్గా మేము అప్లై చేస్తే మిస్ అవ్వడం అనేది నా జీవితంలో ఒకసారి కూడా జరగలేదండి. సో ఇలాంటి జనరల్గా అవగాహనతోనే మనం ఏదైనా లైఫ్లో మనం ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. అవగాహనే పవర్ఫుల్ వెపన్ అన్నదే మనకి కరెక్ట్ అంటే.
మేము మా prime9 viewers కూడా వాడుకోవాలనే ఉద్దేశంతోనే dial and meet with doctor Satish అనేటటువంటి కార్యక్రమం చాలా prime9 వీక్షకులకు ప్రేక్షకులకు మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం. మన కెరియర్ను మనం ఎంచుకునేటప్పుడు తస్మత్ జాగ్రత్త. ఒక తప్పుడు నిర్ణయం టోటల్ మన కెరియర్ను అనేటటువంటిది రూయిన్ చేసేటటువంటి అవకాశం ఉంది. మీరు ఆ తప్పుడు నిర్ణయం తీసుకోవద్దు అనేటటువంటి సదుద్దేశంతో prime9 news channel Telugu మీడియాలోనే మొట్టమొదటిసారిగా మీ కెరియర్ గైడెన్స్ను మీకు అవగాహన ఇవ్వడానికి డాక్టర్ ఏ సతీష్ గారితోని ఒక కెరియర్ కౌన్సిలింగ్ సెంటర్ను prime9 వేదికగా ఏర్పాటు చేయడం జరిగింది. Dial and meet your doctor A Satish అనేటటువంటి ప్రోగ్రాంతో మీ ముందుకు వస్తున్నాం. మీకున్నటువంటి విద్య ఉద్యోగ అవకాశాలకు సంబంధించినటువంటి ఎలాంటి సమస్యలైనా మీ కెరియర్ను బంగారు కెరియర్గా, బంగారు భవిష్యత్తుగా మార్చేటటువంటి బాధ్యత మాది, డాక్టర్ ఏ సతీష్ గారి త్రో అనేటటువంటిది మేము మీకు చెప్పాలనుకుంటున్నాం. ప్రత్యేక ఇంటర్వ్యూకి చేసినటువంటి dr satish గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you doctor Satish.
For all educational career related guidance, 10th to PG level in India and abroad, all government jobs related from Group D to IAS exams. Dial and meet your career coach, Dr. S. Satish, IRSC 888 6629883.